చేసేవి అన్నీ చేస్తుండాలి, కానీ నా పేరు మాత్రం బయటకు రాకూడదు. ఇదే andhra pradesh లో ప్రస్తుత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రధాన అధినేత, నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వక్రబుద్ధి. ఒకసారి కాదు, రెండోసారి కాదు, మూడోసారి కాదు, సందర్భం ఏదైనా సంవత్సరాలు గడుస్తున్నా చంద్రబాబు తీరులో మార్పులో చేంజ్ లేనే లేదు. తెలంగాణలో ఎమ్మెల్యేలను కొన్నప్పుడు రేవంత్ రెడ్డి డబ్బులు ఇస్తూ అడ్డంగా దొరికినా, నేడు వ్యూహాత్మకంగా కీలక పాత్రధారులను ఎంపిక చేసి మరి అమాయక ప్రజల నుంచి డబ్బులను ఏ రకంగా దోచుకోవాలని స్కెచ్ గీసిన నిజంగా చంద్రబాబు తర్వాతే ఎవడైనా. అమరావతి కుంభకోణమైన స్కిల్ స్కామ్ కేసుల్లో తనదైన ముద్రదైన ఏదైనా తన బుద్ధి మాత్రం సపరేటే అంటుంటారు. మద్యం మాఫియా డాన్గా గుర్తింపు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ కుట్రను రక్త కట్టించేందుకు సరికొత్త కుతంత్రాలకు పదును పెడుతూ వ్యూహాత్మకంగా పాత్రధారులను ఎంపిక చేసుకుని మరీ ప్రలోభాలు పెట్టి మరీ బెదిరించి దారికి తెచ్చుకొని అబద్ధపు వాంగ్మూలాలతో రోజుకో బేతాలు కథను తెరపైకి చేస్తూ అద్భుతంగా తన పాత్రను పోషిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని చాలామంది చెబుతున్నారు. కట్టుకథలు అల్లుతూ బేతాలు కథలను సృష్టిస్తూ వాటిని వారితో పలికిస్తూ అవే కల్పిత కథలను రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచే తన తీరు అడ్డంగా దొరికినప్పుడు నిజంగా నోరు తెరవక తప్పని పరిస్థితే. దానిపై తాను సంతకం చేయలేదని నిందితులే స్వయంగా న్యాయమూర్తుల ఎదుట చెబుతూ చంద్రబాబు చెబితేనే మేము ఈ కార్యక్రమాలు చేశామని స్వయంగా వాళ్ళంతా చెబుతుంటే ముక్కున వేలేసుకుంటున్నారు అధికారులు. బేతాలు కథలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి చెందిన విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని తన వ్యాపార భాగస్వామిగా ఉన్న రాజ్ కసిరెడ్డిని సరికొత్త పాత్రధారిగా చంద్రబాబు తీసుకొచ్చిన విషయం మనకు తెలిసిందే. తాను అబద్ధాలు చెప్పలేనని, ఇంత దారుణమైన రిమాండ్ రిపోర్ట్పై సంతకం చేయలేదని రాజ్ కసిరెడ్డి స్వయంగా చెప్పడం జరిగింది. ఆయన అదే విషయం ఏకంగా న్యాయస్థానంలోనూ వెల్లడించారు. సిట్ అధికారులు వేధింపులు, అబద్ధపు వాంగ్మూలాలపై మూడుసార్లు కోర్టుకు ఎక్కిన బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి చివరకు తమ దారికి రావడంతో ప్రభుత్వ పెద్దలు ఆగమేఘాల ఆయన్ను రిలీవ్ చేసి కేంద్ర సర్వీసులకు సాగనంపారు. రెడ్ బుక్ అరాచకాలు, బెదిరింపులకు డిస్టరీల యాజమాన్యాలు సైతం న్యాయస్థానానికి నివేదించేశారు. చంద్రబాబు సూత్రధారుడిగా ఆడిస్తున్న ఈ కపట నాటకంలో బెవరేజెస్ కార్పొరేషన్ పూర్వ ఉద్యోగులు సత్యార ప్రసాద్, అమా అనౌష, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, టీడీపీ నేత అల్ శ్రీధర్ రెడ్డి పావులుగా మారారు. బెదిరించడం, వెంటాడి వెంటాడి వేధించడం, అబద్ధపు వాంగ్మూలాలు ఇప్పించడం, ఇదంతా చంద్రబాబు డైరెక్షన్లో సాగుతున్న హై డ్రామా అని వాళ్ళు చెప్తున్నారు.
స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసుల్లో అడ్డంగా దొరికిపోయిన బెయిల్పై ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో అప్పులు చేసిన పారదర్శక మద్యం విధానంపై దుష్ప్రచారం సాగిస్తూనే అవే అంశాలను పాత్రధారులతో పలికిస్తూ గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా సాగించిన మద్యం దందాను మించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత నూతన విధానం పేరుతో దోపిడీకి మరో అడ్డుకట్ట లేకుండా తయారు చేసుకుంటూ విచ్చలవిడిగా తను అడుగులు వేయగలుగుతున్నారు. అధికారం అటు కేంద్రంలో గాను రాష్ట్రంలో కానీ మమ్మల్ని మమ్మల్ని ఎవడు టచ్ చేసేది అనేటట్టుగా తన వైఖరి స్పష్టంగా తెలుస్తోంది. టీడీపీ సిండికేట్ దోపిడీకి అడ్డుకట్ట వేసి వైసీపీ ప్రభుత్వం పారదర్శకంగా అమలు చేసిన దశలవారీ మద్య నియంత్రణ విధానంపై అక్రమ కేసుతో కుయుక్తులతో పదును పెడుతున్న వైన్యం ఇదిగో ఇలానే కొనసాగుతోంది. సాక్షాత్తు సిట్ వేధింపులపై మూడుసార్లు కోర్టుకు వెళ్లడం కూడా జరిగిందట. చంద్రబాబు రెడ్ బుక్ కుట్రలో మొదటిసారిగా బెవరేజర్స్ కార్పొరేషన్ పూర్వ ఎండి వాసుదేవ్ రెడ్డి తమ కుట్రకు అనుగుణంగా అబద్ధపు వాంగ్మూలం ఇవ్వాలని టీడీపీ ప్రభుత్వం ఆయన్ను తీవ్రంగా బెదిరించిందట. అందుకు మొదట్లో సస్సేమిరా అన్న వాసుదేవ్ రెడ్డి మూడుసార్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించడం కూడా ఇక్కడ పెను సంచలనానికి దారితీసిందని చెప్పవచ్చు. అబద్ధపు వాంగ్మూలం ఇవ్వాలని సిట్ అధికారులు తనను స్వయంగా బెదిరిస్తున్నట్లు ఏకంగా కోర్టుకు ఆయన చెప్పడం జరిగింది. అయినా సరే సిట్ అధికారులు వెనక్కు తగ్గడమే లేదట. కేంద్ర కేంద్ర సర్వీసుల నుంచి వచ్చిన ఆయన్ను డిప్యుటేషన్ కాలపరిమితిని ముగిసినా రిలీవ్ చేయట్లేదట. చివరికి సిట్ అధికారులు వేధింపులకు తావు లేకుండా వాసుదేవ్ రెడ్డి తలొగ్గారు. చంద్రబాబు కుట్రకు అనుగుణంగా సిట్ అధికారులు చెప్పినట్లుగా అబద్ధపు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. దీంతో ఈ కుట్ర నాటకంలో తాను ఇచ్చిన పాత్రకు వాసుదేవ్ రెడ్డి న్యాయం చేశారని చంద్రబాబు చివరకు సంతృప్తి చెందారు. అయితే ఆ వెంటనే ఆయన్ను రాష్ట్రం నుంచి ప్రభుత్వం రిలీవ్ చేయడం, ఢిల్లీలో కేంద్ర సర్వీసులో చేరిపోవడం చకాచకా జరిగిపోయాయి. చంద్రబాబు చెప్పినట్టు చేస్తే అన్నీ చకాచకా జరిగిపోతాయని, ఆయన చెప్పింది చేసే పరిస్థితి లేనప్పుడు ఇబ్బందులు తలెత్తుతాయని స్వయంగా వాళ్ళు చెబుతున్నా కూడా నిజంగా ఎవరు ఏం చేసే పరిస్థితి లేదు. యాక్షన్ డైరెక్షన్ అనే కాన్సెప్ట్లో చంద్రబాబు తన రక్తి కట్టిస్తున్నాడు. మొత్తం చేయించింది చంద్రబాబే అని స్వయంగా కోర్టులకు మొత్తుకుంటున్నారు కూడా. ఇక్కడ చంద్రబాబు అడ్డంగా దొరుకుతున్నప్పటికీ, తన ఇమేజ్ పతనమవుతున్నప్పటికీ don't care అనేటట్టుగానే తన అడుగులు ఉన్నాయి. బెవరేజెస్ కార్పొరేషన్ పూర్వ ఉద్యోగులైన సత్యప్రసాద్, అనూషాను సైతం చంద్రబాబు తన కుట్ర నాటకంలో పాత్రధారులుగా చేశారట. సిట్ అధికారులు భయపెట్టి బెదిరింపుకు దారి తెచ్చుకున్నారు. దాంతో సిట్ అధికారులు చెప్పినట్లుగా వాళ్ళిద్దరు కూడా వాంగ్మూలాలు ఇచ్చారు. రాజకీయ పాత్రధారి విజయసాయిరెడ్డి అనంతరం చంద్రబాబు పక్కా పన్నాగంతో తన కుట్రలో రాజకీయ నేతను పారదర్శిగా ప్రవేశపెట్టారు. అది మరెవరో కాదు, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి గారే.
వైసీపీ అధినేత ఆయన్ను విశ్వసించి వరుసగా రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా గెలిపించుకున్నారు. మరో మూడున్నరేళ్లు పదవీకాలం మిగిలి ఉన్నప్పటికీ ఆయన తన ఎంపీ పదవికి ఏకంగా రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో వస్తే రాజ్యసభ సీటును తిరిగి గెలుచుకునేంత ఎమ్మెల్యే బలం వైసీపీకి లేదని తెలిసి కూడా రాజీనామా చేయడం గమనార్హం. అంటే రాజ్యసభలో టీడీపీ కూటమికి ప్రయోజనం కలిగించేందుకే ఆయన ఈ పని చేసినట్టుగా క్లియర్గా తెలుస్తోంది. అనంతరం వైసీపీ ప్రభుత్వం మద్యం విధానంపై టీడీపీ కూటమి సర్కార్ బనాయించిన అక్రమ కేసును ఆయన వంతపాడటం అసలు కుట్రను బయటబయలు చేసింది. కాకినాడ పోర్టులో వాటాల బదిలీపై కేసు విచారణను హాజరైన విజయసాయిరెడ్డి బయటకు వచ్చాక మద్యం అక్రమ కేసు గురించి మాట్లాడారంటే దీని వెనక ఉన్న వ్యూహాన్ని క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. రెడ్ బుక్ రాజ్యాంగంలో తెలుగుదేశం పార్టీ నేత శ్రీధర్ రెడ్డి కూడా తెరపైకి తెచ్చారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున నంద్యాల ఎంపీగా గెలిచి వెంటనే టీడీపీలోకి ఫిరాయించిన ఎస్పీవై రెడ్డికి ఆయన అల్లుడు కావడం ఇక్కడ గమనార్హం. అందుకే ఎస్పీవై రెడ్డి కుటుంబం డిస్టరీలకు టీడీపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అప్పటి నుంచి శ్రీధర్ రెడ్డి టీడీపీ కూటమిలో రాజకీయంగా క్రియాశీలకంగా వ్యవహరించారు. ప్రస్తుతం ఆయనతో అబద్ధపు వాంగ్మూలం ఇప్పించి మరీ వైఎస్ఆర్సీపీపై దుష్ప్రచారం చేసేందుకు సిట్ అధికారులు పెద్ద కుట్రనే తెరపైకి తెస్తున్నారు. ఎంతమంది ఏం చేసినా న్యాయమే గెలుస్తుంది. ఇలాంటి కుట్రలకు మరింత పదును పెడుతూ ఏకంగా రాజకసిరెడ్డిని ఏవన్గా చూపించారట. ఆయన ఎవరో కాదు, విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని వ్యాపార భాగస్వామి పార్ట్నరే. ఇద్దరి కంపెనీల చిరునామా, మెయిల్ ఐడీలు కూడా ఒక్కటే కావడం గమనార్హం. అమెరికా, దుబాయ్ సహా వివిధ దేశాలకు అక్రమ నిధులు తరలించేందుకు వారిద్దరూ పార్ట్నర్లుగా ఏర్పడి కంపెనీలను విభజించుకున్నట్టుగా తాజాగా చిన్ని సొంత అన్న ఎంపీగా ఉన్న మాజీ ఎంపీ కేశినేని నాని ఇటీవల స్వయంగా వెల్లడించారు. ఎంపీ కేశినేని చిన్ని, ఆయన భార్య జానకి లక్ష్మి, రాజకసిరెడ్డి ఫ్రైడ్ ఇన్ఫ్రో ప్రైడ్ ఇన్ఫ్రో ఎల్ఎల్సితో పాటు ఇతర వ్యాపార సంస్థలలో పార్ట్నర్లుగా ఉన్నట్లు కేశినేని నాని స్వయంగా చంద్రబాబుకు లేఖ రాయడం కూడా తెలిసిందే. ఆ అధికారులకే సంబంధం లేనట్టుగా చంద్రబాబు పక్కా పన్నాగంతో గత ప్రభుత్వ హయాంలో సీఎంఓలలో విధులు నిర్వర్తించిన ఉన్నతాధికారులను ఈ అక్రమ కేసులో ఇరికిస్తున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అలాగే G S D O S D Krishnamohan Reddy, Vicat company director Balaji go గోవిందప్పను ఈ కేసులో నిందితులుగా చేర్చడం కుట్రలకు పరాకాష్ట. ఏది చేసినా ఎంత చేసినా సిఐడి చేతులు ఎత్తేయడం. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మద్యం కేసును సిఐడికి అప్పగించింది. మూడు నెలల పాటు దర్యాప్తు చేసిన సిఐడి ఎలాంటి అక్రమాలు లేవని చేతులు ఎత్తి అయినా కూడా సరే ఎల్లో మీడియా విడిచిపెట్టడం లేదు. టీడీపీ వీర విధేయ పోలీస్ అధికారులతో ఏర్పాటైన సిటీ కుట్రలకు పత్తాసు పలుకుతూ రోజుకో కట్టుకథ అల్లుతూ వాస్తవాలను బయటకు రాకుండా అవాస్తవాలను బయటకు సృష్టిస్తూ ఏదో జరిగిపోయిందన్న అభూత కల్పనలు ప్రచారాలు తేవడంలో పనిగా పెట్టుకొని కమిషన్లలో మాత్రం నెంబర్ వన్ స్థాయిలోనే ఉన్నారు.
ఏదేమైనా అల్టిమేట్గా న్యాయం గెలుస్తుంది. తప్పు చేయని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పటికైనా మంచి చేస్తూ మళ్ళీ ప్రజల్లోకి వస్తుంది. చంద్రబాబు మొత్తం జయిస్తూ అధికారులను మేనేజ్ చేయడమే కాదు, వాంగ్మూలాలు కూడా ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలని చెప్తున్న ఈ వ్యక్తి గెలుస్తాడా రాబోయే రోజుల్లో? మంచి చేసి ఓటమి చెందిన ప్రజల వైపు నిలబడ్డ వ్యక్తి గెలుస్తాడా రాబోయే రోజుల్లో అన్నది క్లియర్గా కనబడుతూనే ఉంది. అది రాబోయే కాలంలో, రాబోయే సమయంలో ఆచరణలో కూడా దిగుతుంది.